హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే చక్కెరకేళి జ్యూస్ కావాలని అడిగారు. వాళ్ళ కోసం అయితే నేను చక్కెరకేళి జ్యూస్ రెడీ. ఒక మిక్సీ గిన్నె తీసుకొని చక్కెరకేళీలు, షుగర్ మనకి ఎంత కావాలో, అంటే పిల్లలకి ఎంత స్వీట్ అయితే కావాలో అంత క్వాంటిటీలో షుగర్ వేసుకొని ఫస్ట్ అయితే ఈ రెండింటిని బాగా గ్రైండ్ చేసేయాలి. మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత అప్పుడు మనం కూల్గా ఉన్న మిల్క్ పోసుకోవాలి దీనిలో. ఇదిగోండి చూసారా, ఇట్లా అయిపోవాలి. ఇప్పుడు మనం దీనిలో కూల్గా ఉన్న మిల్క్ పోసుకోవాలి. నేనైతే ఆల్రెడీ కాచి చల్లార్చి, అంటే కాచేసి ఫ్రిడ్జ్లో ఉన్న పాలు అయితే పోస్తున్నాను. ఎందుకంటే పిల్లలు ఇలా అడుగుతారని తెలియదు కదా, లేదంటే పచ్చిపాలు ఉంచేదాన్ని. పచ్చిపాలు అయితే బాగుంటుంది జ్యూస్కి. 2 గ్లాసెస్. ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ మిక్సీ పట్టాలి. చూసారు కదా, మన జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లో పోసుకొని దాని మీద కొంచెం బూస్ట్ వేసుకొని పిల్లలకి ఇస్తే టేస్టీగా తాగుతారు. చూడండి, ఇలా గ్లాస్లో పోసేసుకొని మీ పిల్లలు బూస్ట్ తాగితే బూస్ట్, హార్లిక్స్ అయితే హార్లిక్స్, మీ ఇంట్లో ఏది ఉంటే అది ఇట్లా పైన టేస్ట్ కోసం వేసిస్తే వాళ్ళు యమ్మీ అని తాగేస్తారు. అంజు, జ్యూస్ అడిగావు కదా, ఎలా ఉంది చెప్పవా ఫీడ్బ్యాక్? అంజు, మా పాప అయితే చాలా టేస్టీగా తాగుతుంది. నచ్చకపోతే నా మొహానికి ఇచ్చేసేది అనమాట. పర్లేదు, తాగుతుంది.